అదేవిధంగా పాత్రికేయ మిత్రులు ప్రకాష్ గారు, కాశీనాథ్ గారు, ప్రయత్నం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా ఈరోజు మన పాఠశాలకు విచ్చేసినటువంటి లయన్స్ ప్రతినిధులందరికీ కూడా మరొకసారి పాఠశాల తరఫున, అదేవిధంగా లయన్స్ క్లబ్ ఆఫ్ ఎడపల్లి అధ్యక్షులు, అవసరమైనటువంటి వాళ్లకు సహాయ సహకారాలు అందించడానికి, చేయూతనివ్వడానికి పనిచేస్తున్నటువంటి అత్యంత పురాతనమైనటువంటి సంస్థ. సమయంలో ఏ విధంగా వ్యవహరించాలి, ఇటువంటి అనేక విషయాల మీద మా గురువు గారు మాకు చెప్పారు. ఈ సందర్భంలో మీకు కూడా చెప్పేటువంటి అవకాశం రావడం అనేటువంటి సంతోషం. సార్ నాకు కూడా గురువు గారే. నేను ఇంటర్మీడియట్ నుంచి డిగ్రీ అయ్యేంత వరకు సుమారుగా ఐదు సంవత్సరాలు.
అంటే సమాజంలో ఉన్నటువంటి జరుగుతున్నటువంటి అనేక విషయాల్ని ప్రజలందరికీ తెలియపరచడం, అవునా? Yes sir. మరి ఈ స్కూల్లో మధ్యాహ్నం పూట టెన్త్ క్లాస్ పిల్లలు, నైన్త్ క్లాస్ పిల్లలు అటు నుంచి గోడ దూకిపోతున్నారని మాకు సమాచారం ఇచ్చారు. సమాచారం వచ్చింది పొద్దున్నే. అలా దూకిపోతున్న వాళ్ళు, లేకపోతే మధ్యాహ్నం పూట భోంచి మధ్యాహ్నం భోజనం పక్కన చేసి వెళ్ళిపోతున్న వాళ్ళు ఎవరు మీకు బాగా తెలుసు. తెలుసా తెలీదా? ఆ పోతున్న వాడు వెళ్ళి నేను పోతున్న ధైర్యంగా చెప్పగలగాల. ఎస్, నేను మధ్యాహ్నం పూట ఎక్కువసార్లు బయటికి వెళ్తూ ఉంటా సార్ నేను అని వాడు ఒక్కసారి అమ్మాయిలు వెళ్తా, అబ్బాయిలు వెళ్తున్నారా? ఇంకా దృఢంగా లేరు, శక్తివంతులు కావాలి వాళ్ళందరూ కూడా. ఏ దేశంలో అయితే యువత శక్తివంతులుగా ఉంటారో ఆ దేశం శక్తివంతంగా ఉంటుంది, నో డౌట్. ఇవాళ శ్రీనివాస్ రిటైర్డ్ అయిపోయాను నేను. రాబోయే రోజుల్లో వీళ్ళందరూ రిటైర్డ్ అయిపోతారు, ఏం పనులు చేయరు. కానీ రాబోయే రోజుల్లో ఎవరు ఈ ప్రపంచం తీసి ఎవరు, మీరా మేమా? మరి మీరు దృఢంగా ఉండాలా లేకపోతే మీరు వీక్గా ఉండాలా? మీలో వచ్చేసి ఒక డాక్టర్ మంచి డాక్టర్ అంటే చెడ్డ డాక్టర్ అయి ఉండాలా? మీలో వచ్చిన ఒక ఇంజనీర్ మంచి ఇంజనీర్ కావాలా, చెడ్డ ఇంజనీర్ కావాలా? మీలో వచ్చిన ఒక టీచర్ మంచి టీచర్ కావాలా, చెడ్డ టీచర్ కావాలా? మీరు చదువు చెప్పట్లే ఎవరు, మాకెందుకు గొడవ, బాగా చెప్పలేకపోతున్నారు.
ఎవ్వరు వినపడలేదు నీకు వాయిస్. ఎవ్వరు అసలు నో సౌండ్.
యాక్టివ్ యాక్టివ్ కావాలా? అమ్మాయిలు యాక్టివ్ అవుతారు, మనం ఎందుకు యాక్టివ్ కాకూడదు? ఆ సిగ్గు విడిచిపెట్టాలి ఫస్ట్. అంటే రాబోయే ప్రపంచంలో మీ అందరూ మంచి వాళ్ళే కావాలి, కానీ మనం మాత్రం సాధారణంగా ఉంటే చాలు అనుకుంటే ఎట్లా? కాబట్టి ఒకసారి లయన్స్ క్లబ్ ఆఫ్ ఎడపల్లి అధ్యక్షురాలు, అధ్యక్షుడు అంటాం మేము యాక్చువల్గా సాధారణంగా అధ్యక్షురాలు పుష్పలత మేడం గారు, వారు ఈరోజు ఈ కార్యక్రమం.